చంద్రబాబు నాయుడు గారు పరిపాలన వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది. ఈ వన్ ఇయర్లో ప్రజలు ఇచ్చిన తీర్పు ఏమిటంటే, జగన్ అంటే నమ్మకము, చంద్రబాబు నాయుడు అంటే మోసం. ఇది ప్రతిపక్షంగా మేము మాట్లాడే మాటలు కాదు. ఇది the common man, the bottom లెవెల్లో ఉండే ప్రజలు, ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారన్నమాట. నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు గారు, వారి యొక్క తనయుడు లోకేష్ గారు మా సూపర్ సిక్స్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి భుజాలు ఎగరేస్తా ఉన్నారన్నమాట. కంప్లీట్ చేస్తారంట. Do anyone believe in it? ఎవరు దాన్ని నమ్ముతారు? విశ్వా ఎవరు దాన్ని విశ్వసిస్తారు? ఈ రోజుకి కూడా ప్రతిరోజు కూడా నా దగ్గరికి ఓ పది ఇరవై కేసెస్ ఏమో మా అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం ఉందో మాకు రాలేదు, మాకు మూడు వందల మీటర్లు మూడు వందల యూనిట్స్ దాటలేదు, అయినా కానీ మా పేరును తొలగించారు. ఏ నామ్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఈ వీళ్ళని తొలగించారో ప్రభుత్వం వారికి ఎంతవరకు తెలియజేయట్లేదు. ఇంతకుముందు జగన్ గారు ఉండేటప్పుడు సచివాలయాలు కలకల్లాడేవి. వెళ్తే అందరూ అక్కడేమో యంగ్స్టర్స్, అప్పుడే ఎంప్లాయ్మెంట్ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే. ఎంతో ఆనందంతో మంచి హాస్పిటాలిటీతో ప్రజల్ని రిసీవ్ చేసుకొని, వాళ్ళకి రాకపోతే ఏ కారణం వల్ల రాలేదు దాన్ని మళ్ళీ వెరిఫికేషన్ చేసి మళ్ళీ దాన్ని పెట్టి ఆ రకంగా వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్, ఒక సాచ్యురేషన్ లెవెల్ తీసుకుని వచ్చారన్నమాట. ఎంతో ప్రేమగా ఆప్యాయగా ఈరోజు సచివాలయంకి వెళ్తే ఒక్క ఎంప్లాయ్ ఉండట్లేదు. వాళ్ళనేమో ఎన్నో కలలు కని ఎగ్జామ్స్ రాసి ఇంటర్వ్యూలు పాస్ అయ్యి సచివాలయం ఉద్యోగం అంటే we are the transmitter between the government and the people అని వాళ్ళు జాయిన్ అవుతే వాళ్ళని ఈరోజు తీసుకుని వెళ్ళి పెన్షన్ పంచడానికి వాడుతా ఉన్నారన్నమాట. రేషన్ ఏమో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ ఇంట్లో తీసుకుని వెళ్ళి, అంటే ఎన్ని కలలు కానీ ఆ వాళ్ళ ఇది సచివాలయం సిబ్బంది మేము transmitters between the government and the people అని చెప్పేసి, పబ్లిక్ అని చెప్పేసి జాయిన్ అయిన వాళ్ళ కలలన్నీ తుంచేసావే. ఇదేమి రాజకీయం నాకు అర్థం కావట్లేదు. ఏమంటే ఛాలెంజ్ అంట, విత్డ్రా చేసుకోవాలి. ఆ రోజు లోకేష్ గారు two thousand rupees, Jaganmohan Reddy గారు ఏమో for the maintenance of the washrooms, toilets అని చెప్పేసి దాన్ని కట్ చేస్తే నువ్వు ఎన్ని మాటలు అన్నావు జగన్ గారికి, జీ ట్యాక్స్ అని చెప్పేసి, జే ట్యాక్స్ అని చెప్పేసి ఇలాగనా. ఈరోజు మరి నిన్ను కూడా ఏళ్ళైతే చూపిస్తుంది కదా, కబడ్దార్ లేదంటే మేమేమో కోర్టుకి వెళ్ళి యాక్షన్ తీసుకుంటాము అంటే, if you speak it's right, righteousness. ఇది ప్రతిపక్షం speaks it's wrong, it's ఇల్లోమెన్. ఏమంటేనేమో గుండాలు, గుండాగిరి. గుండాగిరి ఎవరు చేస్తామన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మొన్నేమో పొగాకు దాని మీద వెళ్తే కొన్ని లక్షల మంది ఆ రోజు వస్తారని చెప్పి అందరికీ తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు is not a ఫోర్స్గా వచ్చిన లీడర్షిప్ కాదు కదా అతనికి. It's a born leader. Forty one percent vote share ఉంది ఈ ఆంధ్రాలోని. అందులో మీకేమో యాంటీ ఇన్కంబరెన్సీ చాలా ఫాస్ట్గా డెవలప్ అయింది. మళ్ళీ రాబోయే ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. లక్షలాది మంది వస్తారు, దాంట్లో ఒక యాభై మంది రౌడీ గ్యాంగ్నేమో మీ తెలుగుదేశం వాళ్ళని చూచి చూస్తా ఉన్నా మీ క్లియర్గానా రాయి ఇసిరి ఆడు మళ్ళీ ఇక్కడ మళ్ళీ వీళ్ళు పట్టుబడిపోకుంటానా, పోలీసులు పట్టుబడి పడిపోవడానికి కాదు వాడు పరిగెట్టింది, మా వైఎస్ఆర్సిపి నాయకులు పట్టుబడకుండా ఉండడానికి కోసం పరుగులు తీసేయడం అంటే it's fabricated. అసలు ఎవరైనా సరే అంటే it's sacrifice కాదా ఇది? అంటే వాళ్ళు దాన్ని దొరికితే ఏమవుతారండి? లక్షల మందిలోని ఒక్కొక్కరు జస్ట్ ఇలా ముట్టుకుంటే అప్పుడంలో నలిగిపోతారు కదా. అంటే వాళ్ళ ప్రాణాన్ని కూడా పణంగా పెడతా ఉన్నారు. ఈ రోజు ఏంటంటే మా మీద బురద జల్లడానికి కోసం లా అండ్ ఆర్డర్ ఏమో సీనిస్తా ఉన్నది వైఎస్ఆర్సీపీ అని చెప్పి చెప్పడం కోసం అని చెప్పేసి. సో ఇది మేము ఖండిస్తా ఉన్నాము కంప్లీట్గా. ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
అరాచకాలు, దుర్మార్గాలు. ఇంకా అరాచకాలు అంటే చెప్పనవసరం లేదు. స్పైన్ చిల్లింగ్, స్పైన్ చిల్లింగ్, ఎన్ని వణుకు పుట్టిస్తే ఇలాంటి కథలు వింటున్నాం. ఆరు సంవత్సరాల ఆడపిల్లల్ని మానభంగాలు చేయడం, ఎస్సీ పిల్లల్ని ముఖ్యంగా వాళ్ళనేమో ఎస్టీ పిల్లల్ని మానభంగాలు చేయడం ఈ టీడీపీ వాళ్ళు. ఏమి రాజ్యం ఏంటి నాకు అర్థం కావట్లేదు. లేని కేసెస్ ఏమో పెట్టడం. Law is not a respecter of friends. నువ్వు చంద్రబాబు నాయుడు కదా, లోకేష్ కదా, గవర్నమెంట్లో ఉన్నావు కదా అని చెప్పి నీకు తొత్తులా పనిచేయదు. లాకి అందరికీ అతీతంగా పనిచేస్తుంది. అందుకనే సుప్రీంకోర్టు ఈరోజు చూడండి, ఏదైతే మా సీనియర్ జర్నలిస్ట్ సాక్షి జర్నలిస్ట్ని మీరేమో తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేస్తే on what pretext you are arrested అని చెప్పేసి చక్కగా క్వశ్చన్ ఇచ్చిందన్నమాట. Some bloody bugger, some bloody bugger డిబేట్కి వెళ్ళి ఆడేదో నోరు పారేసుకుంటే వాడు అరెస్ట్ చేయి, వేస్ వాడిని అరెస్ట్ చేయి, we are with you. But how you can rub this for the anchor జర్నలిస్ట్కి, కొమ్మినేని గారికి. సో ఇది మేము ప్రశ్నిస్తా ఉన్నాం అన్నమాట. రెడ్ బుక్ రాజ్యాంగం కదా ఇది మరి. అవే మనమేమో ఒక ఇయర్కి నీ అరాచకాలు అంటే రెండు వందల పేజీలు వచ్చింది అంటే ఐదు ఐదు సంవత్సరాలకి వెయ్యి పేజీలు వస్తుంది నీ అరాచకాలు.
పేజీలు పెరగచ్చు మళ్ళీ.
వెయ్యి పేజీలు అరాచకాలు వస్తాయి. మహిళలు చిన్నారులపై ఘోరాలు, ఇంకా అదే అది ఇంకా చెప్పలేమన్నమాట. బీహార్ మాదిరిగా చేసేసారు. అసలు ఏంటో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఎంత దారుణంగా ఫెయిల్ అవ్వలేదు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నేను ఒప్పుకుంటాను, ఇంత దారుణంగా ఫెయిల్ అవ్వలేదు. It just because of is getting misguided by Lokesh అని చెప్పి నేనైతే అంట అంటానన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లడు, అతనికి ఏం తెలీదు. Force begets force. ఈ రోజు నువ్వు ఫోర్స్ అప్లై చేస్తే తర్వాత మళ్ళీ అదే ఫోర్స్ నిన్ను నిన్ను వెంటాడుతుంది అనమాట. అది పుట్టిస్తుంది, ఫోర్స్ని మళ్ళీ పుట్టిస్తుంది అన్నమాట. మనిషి నైజం అది. అందుకండి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏబిఎన్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడానేమో చంద్రబాబు నాయుడు అంటున్నారు అన్నమాట, ఇంకా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారేమో అని చెప్పేసి అనుకుంటున్నారు అందరూ కూడా అని చెప్పి. అందుకనే ఇది బిజినెస్ పీపుల్ ఏమో రావట్లేదు, అతను మళ్ళీ వచ్చేస్తాను అంటే ఇతనికి కూడా తెలుసు మళ్ళీ వచ్చేస్తారని. ఓకే, it's వాస్తవం. రాకంటూ ఉంటారు అతను. Is an emerged leader. Babasaheb Ambedkar ఆశయాల్ని నర నరాల్లో ఉంచుకునే లీడర్ అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిదీ కూడా సంపద సృష్టిస్తాను అన్నాం, సంపద జీరో. ఈరోజు వరకు కూడా ఏమైనా సరే నీ ఏదైతే ఫైనాన్షియల్ ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఒక్క రూపాయి అయినా సృష్టించావా? జిఎస్టి పడిపోయింది, జీడిపి త్రీ పాయింట్ నైన్కి వెళ్ళిపోయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు కరోనా రోజుల్లో ఆ రెండు సంవత్సరాలు కరోనా వస్తే అసలు ఆ రాకపోతే అసలు మేము వాడే వాడి మీద ఓడిపోము. కరోనా వచ్చిన రోజుల్లోని ఎయిట్ పాయింట్ నైన్ జీడిపికి తీసుకుని వెళ్ళిన మగాడు అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే అండి, ఎయిట్ పాయింట్ నైన్. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఇంకా తక్కువ ఉండేది. అంటే we are number one in India. ఇప్పుడు number last number in India. Double డిజిట్లోనేమో central government పరుగులు తెస్తా ఉంది నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని. మరి ఇతగాడిదేమో త్రీ పాయింట్ నైన్కి వస్తుంది అనమాట. How it is అంటే అంతే. అందుకనే ఈ తల్లికి వందనం కోసం అని చెప్పేసి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి తీసుకుని వచ్చి దాంట్లో వీళ్ళు చెప్పిన ఫిగర్స్ ఏమో అందరికీ కూడా అందినట్లు కాకుండా చెప్పిన ఫిగర్ ఒకటి, చేసింది ఒకటి, ఆ డబ్బులు మళ్ళీనేమో ఇంకే దేనికో ఖర్చులు పెట్టుకుంటున్నారో ఏం చేస్తా ఉన్నారో తెలియదు అన్నమాట. ఏం అడుగుదాం, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నేతృత్వంలోని ఐదు సంవత్సరాల్లో పేద ప్రజలకు అందించారు, పేద ప్రజలకి. అందుకే ఆ రోజు ఏంటంటే పేద ప్రజలకు అందిస్తే ఏమవుతుంది, అది డబ్బులు మళ్ళీ తిరిగి పుట్టి పుట్టిస్తుంది అన్నమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారన్నమాట, poor runs the economy not the rich. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పేద ప్రజలకు ఇవ్వడం వల్ల ఏమైందంటే ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు దాచుకోలేదు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ ఖర్చు చేశారు, మళ్ళీ ఖర్చు చేశారు, మళ్ళీ ఖర్చు చేశారు, మళ్ళీ ఖర్చు చేశారు. అది మళ్ళీ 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 ఖర్చు చేయడం వల్ల ఏంటంటే ట్యాక్స్ రూపైనా సరే, ఏ రూపైనా సరే, జిఎస్టీ రూపైనా సరే, ఏ రూపైనా సరే ప్రాఫిట్స్ అల్లుకుందన్నమాట. అల్లుకొని జీడిపి పెరిగి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇబ్బందులు రాలేదన్నమాట ఆ ఐదు సంవత్సరాలు కూడా. స్కూల్స్ అన్ని ఇక్కడ కలకల్లాడేవి, బట్టల షాపులు కలకల్లాడేవి, రైస్ షాపులు అన్నీ కూడా కలకల్లాడేవి, చక్కనైన నాణ్యమైన బియ్యం కొనుక్కొని తినేవారు. ఈరోజు అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం అయిపోయి రియల్ ఎస్టేట్ లేదు, నడవట్లేదు, ప్రజల దగ్గర డబ్బు లేదంటారు.
కాలేజీల ఫీజుల దగ్గర కట్టడానికి వచ్చినప్పుడు సార్ కాళ్ళు పట్టేసుకుంటున్నారు, కాళ్ళు పట్టేసుకుంటున్నారు. మేము ఫీజులు కట్టుకోలేము సార్, మా పరిస్థితి బాగాలేదు సార్, అర్థం చేసుకోండి సార్, మేము రైతులం సార్ అని చెప్పేసి. గత ఐదు సంవత్సరాలు నేను చూడలేదు, ఎందుకంటే నేనేమో ఒక ఎడ్యుకేషనిస్ట్గా, ఒక బిజినెస్ మ్యాన్గా నేను చూశాను అన్నమాట. సో ఆ రకంగా ఈరోజు రోజులు వచ్చాయన్నమాట. సో చంద్రబాబు మరోసారి అట్టర్ బాబు మేనిఫెస్టో చెత్తబుట్టలోకి, అతను ఎప్పుడు చెత్తబుట్టల కోసమే చేస్తాడు అతను manifesto, no doubt about that. ఎందుకంటే నేనే నిదర్శనం సార్. ఎస్సీ మత్స్యకారులను ఎస్టీలో చేస్తాం సార్, పెడతాం సార్ అన్నారు సార్ అని చెప్పేసి అంటేనేమో నేను చెప్పానా మీకు అని ఆమె అరిచాడు అనమాట. మీరు చెప్పారు సార్ అని అంటేనేమో అయితే నేను ఈసారి మేనిఫెస్టో చదివి పెట్టాలన్న. అంటే అంటే మేనిఫెస్టో చదవకుండా పెట్టే నాయకుడు చంద్రబాబు నాయుడు. యాభై సంవత్సరాలుగా మత్స్యకారులు పెన్షన్ ఇస్తారని చెప్పేసి నేను ప్రతి ఒక్క టీడీఎల్పీ మీటింగ్లో నేనే లేచి ధైర్యం చేసి చంద్రబాబు నాయుడు ఢీకొన్నాను అన్నమాట. నేను అన్నానా అని చెప్పేసి నన్ను ఎర్రగా చూశానన్నమాట కంటితోటి అన్నమాట. నా ఎదుర్కొంటే ఎస్టీ కోసం వచ్చేదని మా మహా మత్స్యకార నాయకులను తోలు తీస్తా తొక్కిస్తా అని చెప్తున్నారు అనమాట. ఇవన్నీ అంటే మేనిఫెస్టో ఎప్పుడు కూడా ఇతనేమో డస్ట్బిన్కే చేస్తారని చెప్పి పరిమితం అవుతాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అనమాట. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉంది. విద్యా వైద్యం అంటే ఇంకేంటంటే ఈ రోజుకి కూడా ఆరోగ్యశ్రీని పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేయలేక చేతులు ఎత్తేస్తా ఉంది. ఎవరైనా సరే పేదవాళ్ళు హాస్పిటల్కి వెళ్తే మా బోటి వాళ్ళు రికమెండేషన్ చేసుకొని ఆ ఆరోగ్యశ్రీలోనేమో పెట్టించే పరిస్థితి వస్తుందన్నమాట. డైరెక్ట్గా వెళ్తే నో చెప్తా ఉన్నాయి హాస్పిటల్ యాజమాన్యాలు. నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉండిపోయి మేము ఏం చేస్తామని చెప్పేసి హాస్పిటల్ యాజమాన్యాలు ఏమో ఈ రోజేమో నిరాకరిస్తున్నారన్నమాట. ఫీజు రీయింబర్స్మెంట్ లేక పిల్లల్నేమో మీరు ఫీజులు కట్టుకోండి, మాకు సంబంధం లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ మీ ఫీజులు కడితేనే మీ టీసీలు ఇస్తాము, లేదంటే మీ ప్రమోషన్ చేస్తాము అని ఈ రోజు ఏమో పిల్లల్ని వేధిస్తూ ఉన్నారన్నమాట. మానసిక ఇబ్బందులు గురవుతా ఉన్నారన్నమాట. Flagship programme doctor Y S Rajasekhara Reddy గారు ఫీజు రీయింబర్స్మెంట్ అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. కోట్లాది విద్యార్థులకి విద్యని ఇచ్చినటువంటి దైవం అన్నమాట, సరస్వతి సరస్వతి పుత్రుడు అన్నమాట వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే కోట్లాది మందికి ప్రాణదాత ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అనే అనగానే అమ్మఒడి.
ఇవి. కానీ నీ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి? ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏమైనా చంద్రబాబు నాయుడు ఉన్నాయా? అన్ని లాంగ్విషింగ్ ప్రోగ్రామ్స్, సర్వనాశనం చేసే ప్రోగ్రామ్స్ ఏవైనా సరే. నువ్వంటే ఏ ప్రోగ్రామ్ కూడా గుర్తురాదు. రంగం ఏమో ఈరోజు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు. పవర్ విపరీతమైన రేట్లు పెంచేయడం వల్ల ఏంటంటే ఉత్పత్తి తగ్గిపోతుంది. ఎనిమిది గంటలకే పరిమితం చేసుకుంటా ఉన్నాయి కంపెనీస్ అన్నీ కూడా. సో ఈ రకంగా అనేక అరాచకాలు ఏమో మనం చూస్తూ ఉన్నాము. ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఉండే ఉద్యోగాలనే ఓడదీశారు. ఇలాగా అనేక దారుణాలు మనమేమో ఈ యొక్క చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తా ఉన్నాము. మారకపోతే ప్రజలే వీరికి బుద్ధి చెప్తారు. రెండు వేల ఇరవై ఏడు అవ్వచ్చు జమిలీ ఎలక్షన్స్, రెండు వేల ఇరవై నాలుగు అవ్వచ్చు. ఒక సంవత్సరం ఏమీ కాకుండా గడిచిపోయింది. ఏం మిగిలింది ఈ సంవత్సర కాలంలో అంటేనేమో అరెస్టులు, మానభంగాలు, హత్యలు, బ్లడ్ షెడ్ బ్లడ్ షెడ్. మా నాయకుల్ని కార్యకర్తల్ని పొడుస్తా ఉన్నారు. ఇది ఒక రాజ్యం, ఇది ఒక రాజ్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, looking at the opposition as the children of lesser God is to blink at the Indian constitution itself. Indian constitution మీదే మచ్చ పో మచ్చ అని చెప్పేసి చెప్పారన్నమాట. ఇండియన్ కాన్స్టిట్యూషన్ హత్య చేసినట్లు కనిసి అన్నారన్నమాట. అపోజిషన్ నోరు నొక్కితే, అపోజిషన్ని చిన్న చూపు చూస్తే, ప్రశ్నించే హక్కు ప్రతిపక్షానికి ఇవ్వాలని చెప్పి అన్నారు. The oxygen of democracy is to question the government. ప్రభుత్వాన్ని ప్రశ్నించే తత్వం అది డెమోక్రసీకి ఆక్సిజన్ అంట. అది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. కానీ ఈరోజు ప్రశ్నిస్తే ఆ నోరు నొక్కేస్తా ఉన్నారు. సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తా ఉన్నారు. అనేక మంది, సుమారు ఎనిమిది వందల మందిని మా వాళ్ళనేమో అరెస్ట్ చేశారన్నమాట. అసెంబ్లీ ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారినేమో మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీని కూడా ఒక నోటీస్ బోర్డు మాదిరిగా వాడుకుంటున్నారు. మీకుండే క్రషింగ్ మెజారిటీ రబ్బర్ స్టాంప్గా యూజ్ చేసుకొని కావాలనుకున్న పథకాలన్నీ కూడా మీరేమో జీవోలు పాస్ చేసుకుంటున్నారన్నమాట. ఎక్కడైతే ప్రతిపక్షం ప్రశ్నిస్తుందని చెప్పేసి అసెంబ్లీలో ప్రశ్నించిన ఎవరు, పైన ప్రశ్నిస్తే కేసెస్, ఈ రకంగా ప్రతిదీ కూడా మనం చూస్తా ఉన్నాం అన్నమాట. ఈ పరిపాలన ఇంకెన్ని రోజులు కూడా ముందుకు సాగలేరు. ప్రజలు బుద్ధి చెప్తారు. మా నాయకులందరం కూడా మేము ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటాం. మీరు ఎన్ని కేసెస్ పెట్టినా సరే we will face boldly. మా మోకాల మీద బ్రతికే కన్నా నిల్చొని ఎదురొడ్డి చావడానికైనా సరే రెడీగా ఉంటామని చెప్పేసి నేనైతే తెలియజేస్తానన్నమాట. జై జగన్, జై జగన్,
జై వాసుపల్లి.
పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలేదు, పీయూష్ గోయల్ గారు మినిస్టర్ గారు వచ్చారు, సెంట్రల్ మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్, అతను మాట అనలేదు. పురంధేశ్వరి గారు ఒక మాట అనలేదు. ఎవరు భుజాలు ఎగరేసుకుంటున్నారంటే లోకేష్, చంద్రబాబు నాయుడే. Pawan Kalyan also is an human being కదా. పక్కన లీడర్ పక్కన పెట్టండి, హీరో పక్కన పెట్టండి, is human being కదా. ఇప్పటికే అందరు టాంట్ చేస్తూ ఉంటారు కదా, ఏదన్నా అంతన్నారు ఎంత అన్నారు అని చెప్పేసి. ఓకే, అతను కూడా సిగ్గుతో ముఖం తలదించుకుంటా ఉన్నాడు అనమాట. సో ఈ ఇంకా నేనైతే చెప్తాను ఏంటంటే Pawan Kalyan if if is really Kapu రక్తంగానే అతనికి ఉంటే ఆ చౌదరీస్ పార్టీ నుంచి పైకి వచ్చేవాడు అతను. కాపులకి న్యాయం చేయాలని చెప్పి అనుకుంటే ఆ చౌదరీస్ నుంచి పైకి రావాలి. చరిత్రలో లేదు, చౌదరీస్ ఎప్పుడు కూడా కాపులను అంచారే తప్పించి, ఎప్పుడు కూడా వాళ్ళ భుజాల మీద నుంచి ఫైర్ చేశారే తప్పించి. అందుకని చెప్తాను, దయచేసి మీరే లేదనుకుంటే మీ ఇండివిజువల్గా ఫైట్ చేయండి చంద్రబాబు నాయుడు తోటి అని చెప్పేసి తెలియజేస్తామన్నమాట. చంద్రబాబు నాయుడు గారితో ఏదైతే ఎవరైతే ఏ పార్టీలు అయితే కలిసాయో, ఏలియన్స్ వెళ్ళాయో ఆ పార్టీలన్నీ కూడా సర్వనాశనం అయ్యాయో అని చెప్పి తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా స్టాప్ చేశారు. సొంత మావనే స్వర్గీయ ఎన్టీ రామారావు గారినే స్టాప్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు నువ్వెంత? ఈరోజు ఎక్కడైనా సరే నీకు ప్రాధాన్యత ఉందా పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను ప్రశ్నిస్తాం అన్నమాట. ఎక్కడైనా సరే ఎక్కడ ప్రాధాన్యత లేదు. ప్రతి పాలసీ, ప్రతి జీవో వాళ్ళిద్దరే చేసుకుంటా ఉన్నారు, లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు. ఏ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలన్నా సరే నీ యొక్క సలహా లేదు.
ఈరోజు రెండు కోట్ల మందితోటేమో యోగా డేనేమో చేయాలని చెప్పేసి మోడీ గారిని ఏ రోజైనా సరే నేను మీటింగ్ పిలిచి ఇక్కడ కలెక్టరేట్లో మీటింగ్ పెట్టారా పవన్ కళ్యాణ్ ఇక్కడ as a deputy minister, deputy C M అంటే నిన్ను కార్నర్ చేస్తా ఉన్నారు, నిన్ను కార్నర్ చేస్తా ఉన్నారు. Such a big event, such a big event, global event, అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ఈవెంట్ అన్నమాట ఈరోజు. అలాంటి ఈవెంట్ నేను చాలా దూరంగా పెట్టారన్నమాట. అంటే నేను ఒక ఫ్లెక్సీగా వాడుకుంటా ఉన్నారు తప్పించి ఇంకేమి లేదంటే.
సార్, వాసుపల్లి గారి బ్రాండ్ వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఏమైనా మేము చూడొచ్చా? తెలుగుదేశం వన్ ఇయర్ ఆగిపోయాం. ఇప్పుడు తదుపరి కార్యాచరణ అంటే మీరు ఏం చెప్తారు?
చేస్తాం, ఇది అడిగా మీరు అడిగారు కదా, మేము చేస్తాం.
మాకు అప్పుడు మంచి బ్రాండ్ కనపడేది సార్. ఇప్పుడు వైసీపీకి వచ్చి బ్రాండ్ కనపడుతుంది, కారణం ఏంటో తెలియాలి.
రెడ్ బుక్ దేనివల్ల ఉపయోగం వాళ్ళకి? రెడ్ బుక్ దేనివల్ల ఉపయోగం అంటే ఇంకేంటి, మా నోరుని నొక్కడం కోసం ఉపయోగం అంతేనే. ఓకే, వాళ్ళు చేస్తున్న అరాచకాలనేమో ఎవరు కూడా ప్రశ్నించకూడదు అని చెప్పేసి, వాళ్ళు చేస్తున్న ఫెయిల్యూర్స్, యాంటీ ఎన్కంబరెన్సీ డెవలప్మెంట్ ఎలాగవుతుందో దాన్ని ప్రశ్నించకుండా ఉండేందుకు. But that is a big failure for the government. Any one ప్రశ్నించాలి అంతేనే. ప్రశ్నించే నోరుని ఎప్పుడు కూడా నొక్కకూడదు. We are the voice of the people, voice of the people. మేము ప్రజల వాయిస్గా వినిపిస్తాం అంతేనే. మా స్వతహాగా ఏం మాకేం ఉండవు. స్వతహాగా మా పనులు మేము చేయించుకోగలుగుతాం, పది మంది మేమే కాపాడుకోగలుగుతాం. సో మేము అడిగి అడుగుతామంటే ఈరోజు ప్రజల పక్షాన్ని నిల్చొని అడుగుతామే తప్పించి ఇంకేమీ కాదు. మాకు సొంతంగా మాకేమో ఎజెండా లేదు, సొంతంగా మాకేమో ఆకాంక్షలు కూడా లేవు.
సార్,
వెనక పైకి ఎత్తాను,
హెలికాప్టర్ పైకి ఎత్తండి, క్యామ్ పైకి ఎత్తమ్మా.
వెనకాల వాళ్ళ పైకి పెట్టి మీరు పైకి పెట్టండి, ఫ్రంట్ వాళ్ళ కింద పెట్టండి, వెనకాల పైకి పెట్టండి.
శ్రీనివాస్ గారు, నెల్లూరు శ్రీనివాస్ గారు పైకి ఎత్తండి. మీరు కొంచెం మీరు కొంచెం.